దంతాలపల్లి మండల పరిధిలోని రైతులు అప్రమత్తంగా ఉండాలని, పశువులకు లంపీ వైరస్ సోకకుండా జాగ్రత్తలు వహించాలని పశు వైద్యాధికారి డాక్టర్ వినోద్ అన్నారు. ఈ సందర్భంగా వినోద్ మాట్లాడుతూ మండలంలో రెండు కేసులు గుర్తించామని, వాటికి చికిత్స అందిస్తున్నామని, పశువులలో వైరస్ లక్షణాలు కనిపిస్తే తక్షణమే దంతాలపల్లి పశు వైద్యశాలను సంప్రదించాలని అన్నారు.
కూడా కనుక దగ్గు దగ్గర వచ్చినాయి.
ఆ.
దగ్గర దగ్గర వచ్చినాక ఒక డాక్టర్ అన్నాడు అంటే ఈ.
ఆ. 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 హ్మ్.
లంపీ స్కిన్ డిసీజ్ అనేది దీన్నే మనం తెలుగులో ముద్ద చర్మ వ్యాధి అని కూడా అంటాం అన్నమాట. ఈ వ్యాధి అనేది తల్లి తల్లి రకానికి చెందినటువంటి క్యాప్రిపాక్స్ అనేటువంటి ఒక రకమైనటువంటి వైరస్ ద్వారా వస్తుంది. ఈ వ్యాధి మనకి తెల్ల పశువుల్లో వస్తుంది, బర్రెలలో కంటే ముఖ్యంగా తెల్ల పశువుల్లో వస్తుంది. ఇది ముఖ్యంగా వచ్చేసి దీంట్లో లక్షణాలు జ్వరం రావడం, ఆకలి లేకపోవడం, కంట్లోంచి నీళ్లు గారడం, కొంత చొంగ గారడము, ఒంటిపైన గుండ్రటి దద్దుర్లు ఏర్పడము, ఆ దద్దుర్లు కొన్నిసార్లు పగిలి అవి చీములాగా మారుతూ ఉండడం అనేది లక్షణాలు కనిపిస్తాయి. ఈ లక్షణాలు కనిపించిన వెంటనే రైతులు సంబంధిత మండల పశువైద్యకారి పశువైద్యాధికారి గారిని లేదా పశువైద్యశాలకు తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేయించుకోవాలి. ఇందులో మనం ట్రీట్మెంట్ ఏం చేస్తామంటే ముఖ్యంగా ఆ పుండ్లకు గాయాలకు డ్రెస్సింగ్ చేసేసి యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్ వాడతాము. అదేవిధంగా ఆ పుండ్లు తగ్గడానికి రకరకాల స్ప్రేలు, వివిధ రకాల ఆయింట్మెంట్స్ అనేవి మనం వాడడం జరుగుతుంది. అదేవిధంగా రైతులు ఇంటి దగ్గర వచ్చేసి వేపాకు, కర్పూరము, కొబ్బరి నూనె ఈ మూడింటిని కూడా కలిపేసి మిక్సీ పట్టుకొని ఆ పుండ్లకు అప్లై చేసేసి ప్రతిరోజు వాడడం ద్వారా దాని మీద ఈగలు వాడడము, ఇంకా పుండు పెద్దగా కాకుండా కాకుండా రైతులు అనేవాళ్ళు నివారించుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా లంపీ స్కిన్ వ్యాధిని రైతులు వెంటనే గుర్తించి మాకు రిపోర్ట్ చేయండి. అట్ the same time మన మండలంలో ఈ లంపీ స్కిన్ రాకుండా మనం క్యాంపులు కూడా నిర్వహించడం జరుగుతుంది. మన దగ్గర ఉన్నటువంటి కేసులకు ఒకటి లేదా రెండు కేసులు ఉన్నాయి, వాటికి ట్రీట్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. క్యాంపు మన దగ్గర క్యాంపులు జరుగుతున్నాయి. ఒక గ్రామంలో తుర్తండలో పెట్టడం జరిగింది, మిగతా ప్రతి చోట కూడా పెట్టడం జరుగుతుంది.